ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిని విద్యాశాఖ అధికారులు డిప్యూటేషన్ వేరొక ప్రాంతానికి బదిలీ చేయడంతో ఆగ్రహించిన విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాలకు తాళం వేసి ఆందోళన చేపట్టిన ఘటన సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం దొమ్మట్ట గ్రామంలో చోటు చేసుకుంది విద్యార్థుల తల్లిదండ్రులు తెలిపిన వివరాల ప్రకారం ప్రభుత్వ ఉపాధ్యాయులు గ్రామంలో బడిమాట కార్యక్రమాన్ని నిర్వహించి నాణ్యమైన విద్యను అందిస్తామని హామీ ఇచ్చారు దీంతో గ్రామంలో ఉన్న విద్యార్థులను ప్రైవేట్ పాఠశాలకు వెళ్లకుండా గ్రామంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలకు పంపించాలని ఉపాధ్యాయులు కోరడంతో ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలకు పంపించామని వారు తెలిపారు గతంలో నలుగురు ఉపాధ్యాయులకు ఒక్కరిని డిప్యూటేషన్ కు పంపించారని తెలిపారు నేడు పాఠశాల యందు మొత్తం మంది విద్యార్థులు ఉండగా కేవలం ఒక హెడ్ మాస్టర్ ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నారని వారి నుంచి ఒక ఉపాధ్యాయుని డిప్యూటేషన్ పై వేరొక పాఠశాలకు పంపించడంతో ఒక ఉపాధ్యాయుడు ఒక హెడ్ మాస్టర్ మాత్రమే ఉంటారని తెలిపారు పాఠశాలలో ముప్పై ఆరు మంది విద్యార్థులు ఐదవ తరగతులు ఉండటంతో ఇద్దరు ఉపాధ్యాయులతో విద్యా బోధన జరగడం కష్టమని వారు తెలిపారు విద్యాశాఖ అధికారులు డిప్యూటేషన్ పై ఉపాధ్యాయు వేరొక గ్రామానికి బదిలీని వెంటనే నిలిపివేయాలని మండల విద్యాధికారికి వినతి పత్రం అందజేస్తామని విద్యార్థుల తల్లిదండ్రులు తెలిపారు నలుగురే తక్కువ ఉన్నారు నలుగురు తక్కువ ఉండడంతో ఒక క్లాస్ టీచర్ తీస్తామని మాట్లాడుతూ ప్రభుత్వం అది వాస్తవానికి ఇప్పుడు ఈ మధ్య రకం ఇప్పుడు ఎటుగాని పరిస్థితి అయిపోయింది మా పిల్లల భవిష్యత్తు అప్పుడు మేము ప్రైవేట్ పంపించుకునేటోళ్ళం టీచర్లు ఎక్కువ ఉన్నారు కదా అని చెప్పి మేము ఏదైతే గవర్నమెంట్ స్కూల్ పంపించడం జరిగింది ఇప్పుడు మధ్యలో ఎటు కాకుండా టీచర్ను తీస్తే మా పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అయ్యే పొజిషన్ ఉంది కాబట్టి ఇప్పుడు ఎటు పెట్టి మాకు టీచర్ను ఏంచ తీసే ప్రసక్తి లేదు ఈ పిల్ల టీచర్ను మాత్రం ఏంచ తీసేస్తే మేము స్కూల్ బంద్ చేస్తాం మా పిల్లల చూద్దాం పంపేయలేము అవసరం అనుకుంటే మేము కలెక్టర్ ఆఫీస్కి వచ్చిన ధన చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం ఈ మధ్యలో ఎటు కాకుండా మా పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం కొనసాగించండి అని కోరుతున్నాం మాడ గ్రామంలో మేము తల్లిదండ్రులు అందరం కలిసి ఈరోజు నలుగురు టీచర్లు అప్పుడు స్టార్టింగ్లో మాకు పడిబాట కార్యక్రమంలో పిల్లలు చేర్పించామని హెడ్ మాస్టర్ గారు వీళ్ళందరూ వచ్చేసి జేన్ చేయించుకున్నారు అప్పుడు మధ్యలో ఒక టీచర్ తీసేసారు ఇప్పుడు ముగ్గురు ఉన్నారు ఆ ముగ్గురిట్లో ఇప్పుడు ఒకరు తీసేసి మొత్తం మా పిల్లల్ని ఎడ్యుకేషన్ ఇప్పుడు మధ్యలో తీసేస్తే వాళ్ళ పరిస్థితి ఏంది వాళ్ళ ఫ్యూచర్ ఏం కావాలి ఇప్పుడు తీసేస్తే ఇట్లా ఈ ఇద్దరు టీచర్లతో మా గొర్రెల మందాలు అందరూ ఒక దగ్గర తోలి మా పిల్లల భవిష్యత్తును ఆగం చేస్తారా సార్ మాకు ఎటుబెట్టి ముగ్గురు టీచర్లు ఉండాలి లేకపోతే మొత్తం ఈ టీచర్లను కూడా తీసేయండి మేము స్కూల్ నుంచి మా పిల్లల్ని తీసుకెళ్ళి పిల్లలు తీసుకెళ్ళి వేరే స్కూల్లో వేసుకుంటాం ప్లస్ స్కూల్కి తాళాలు వేసి ఈరోజు బడి బహిష్కరణ చేస్తున్నాం సార్